తిరుమల లడ్డు వ్యవహారం మీద ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీము దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారో అప్పటి నుంచి day by day day by day వాళ్ళే దాంట్లో పూర్తిగా కూరుకుపోతూ ఉన్నారు. రోజుకొక ప్రశ్న, రోజుకొక అనుమానం, వాటిని కవర్ చేసుకోవడం కోసం వీటి వైపు వాళ్ళు నానా పాటలు పడుతూ ఉన్నారు. ఇటు టీటీడీ అయితే ఏముంది, అటు తెలుగుదేశం పార్టీ అయితే ఏముంది, వాళ్ళ కూటమి ప్రభుత్వం అయితే ఏముంది. తాజాగా నిన్న టీటీడీ చైర్మన్ గారు ఒక సుదీర్ఘ ప్రకటన తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు టీడీపీని ప్రశ్నిస్తూ ఉంటే టీడీపీ సమాధానం చక్కగా చెప్పకుండా టీటీడీ సమాధానం చెప్పుకుంటూ, అంటే ఇందాపూర్ డైరీకి ఎందుకు కాంట్రాక్ట్ ఇవ్వాల్సి వచ్చింది అనేది వివరించుకుంటూ టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు ఒక పెద్ద ట్వీట్ చేశారు. తన ట్వీట్లో ఉన్న అంశాలేంటి? ఇరవై లక్షల కేజీల ఘీకి సంబంధించి, లడ్డు తయారీకి సంబంధించి ఘీ మేము టెండర్ నోటిఫికే టెండర్ పిలిస్తే రెజల్యూషన్ ఫోర్ ఎయిటీ ద్వారా ఎయిటీ ఫోర్ ద్వారా పిలిస్తే ఎప్పుడది? సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఇరవై లక్షల కేజీలకు సంబంధించి మేము పిలిస్తే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కేఎంఎఫ్ ఏదైతే ఉందో, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ అంటే నందిని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఎల్ వన్గా నిలిచారు. అయితే మేము ఇరవై లక్షల కేజీల సరఫరా చేయలేం, కేవలం పది లక్షల కేజీలు మాత్రమే సరఫరా చేస్తాము అని చెప్పేసరికి నెక్స్ట్ ఎల్ టూగా ఉన్న వాళ్లకు మీ పది లక్షల కేజీలు సరఫరా చేసే ఆ ఆర్డర్ ఇచ్చాము అని టీటీడీ చైర్మన్ గారు నిన్న చెప్పుకుంటూ వెళ్ళారు. అయితే ఈరోజు మీడియాతో మాట్లాడినటువంటి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా సంచలన విషయాలను జనం ముందుకు తీసుకొని వచ్చారు. ఫస్ట్ ఆ రెజల్యూషన్ ఫోర్ ఎయిటీ ఫోర్ ఏదైతే ఉందో ఇరవై లక్షల సరఫరా చేసే చేసేకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ సిద్ధంగా లేకపోతే అందులో ఎల్ టూగా వచ్చిన వాళ్లకు మేము ఆర్డర్ ఇచ్చాము అని చెప్పిన అంశం నుంచి మొదలెట్టారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. ఆ రెజల్యూషన్ ఫోర్ ఎయిటీ ఫోర్ ద్వారా ఏదైతే టెండర్ పార్టిసిపేషన్ జరిగిందో అందులో అసలు ఎల్ టూ ఎల్ త్రీ అనే వాళ్ళు లేనే లేరు, టీటీడీ అబద్ధం చెబుతోంది, అందులో కేవలం సింగిల్ టెండర్ మాత్రమే ఉన్నారు అని చెప్పి ఆయన టెండర్ కాపీ చూపించారు. ఎందుకు అబద్ధం చెబుతుంది బిఆర్ నాయుడు గారు? ఎందుకు అబద్ధం చెప్పారు? సింగిల్ టెండరే ఉంది అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు మీడియాకు చూపెట్టారు. అండ్ ఇంకా ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటి? ఇప్పుడు నేను చెప్పింది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెజల్యూషన్ ఫోర్ ఎయిటీ ఫోర్ ద్వారా టెండర్.
అయితే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది కదా, నెక్స్ట్ ఇమ్మీడియట్గా నవంబర్ నాలుగవ తేదీ, అంటే కరెక్ట్గా ఒక నెల రోజు అనుకోండి, ఒక వారం అటు ఇటు, నవంబర్ నాలుగవ తేదీ మరో పది లక్షల కేజీలకు ఘీ సరఫరాకు వీళ్ళు టెండర్ను పిలిస్తే టీటీడీ, అందులో మళ్ళీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ పాల్గొనింది. అంతకుముందు నెల కిందట పాల్గొంటే మేము సరఫరా చేయలేము అని చెప్పారట. కానీ నెల రోజులు తిరగకముందే వాళ్ళు మళ్ళీ పాల్గొన్నారు. మళ్ళీ పాల్గొని ఎల్ త్రీగా మూడో ప్లేస్లో నిలిచారట. ఫస్ట్ ప్లేస్లో ఎవరు నిలిచారు? హింద ఇందాపూర్ డైరీ, మహారాష్ట్రలో ఉన్న ఇందాపూర్ డైరీ నిలిచింది. సెకండ్ ప్లేస్లో ఇంకెవరో మదర్ డైరీని ఎవరో నిలిచినట్లున్నారు. అంటే నెల రోజులకే నవంబర్లో పిలిస్తే మళ్ళీ అప్పుడేమో ఎల్ వన్గా ఇందాపూర్ డైరీ నిలిచింది, ఎల్ త్రీగా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ అన్న నందిని డైరీ అనేది నిలిచింది. అయితే ఆ తర్వాత మళ్ళీ నెల రోజులకు అదే సంవత్సరం డిసెంబర్ పన్నెండవ తేదీ ఇంకోటి పది లక్షలకు టెండర్ పిలిస్తే ఈసారి కూడా మళ్ళీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ పాల్గొనింది. సెప్టెంబర్లో పాల్గొన్న సెప్టెంబర్ చివరిలో పాల్గొన్న వాళ్ళు మేము పది లక్షలకు మించి సరఫరా చెయ్యలేము అని చెప్పారు అని టీటీడీ చెప్పింది. అది అబద్ధము అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు చూపించుకుంటూ వాళ్ళు మళ్ళీ నవంబర్లో పార్టిసిపేట్ చేశారు, ఎల్ త్రీగా నిలిచారు. మళ్ళీ డిసెంబర్లో పార్టిసిపేట్ చేశారు, ఎల్ త్రీగా నిలిచారు. నవంబర్లో పార్టిసిపేట్ చేసినప్పుడేమో ఇందాపూర్ డైరీకి వచ్చింది ఎల్ వన్గా. తర్వాత డిసెంబర్లో పార్టిసిపేట్ చే చేసినప్పుడేమో ఇందాపూర్ సెకండ్ ప్లేస్లోకి వచ్చి ఫస్ట్ ప్లేస్లో మదర్ డైరీ వచ్చిందట. ఫస్ట్ ప్లేస్లో మదర్ డైరీ వచ్చింది. అప్పుడు మళ్ళీ పది లక్షల కేజీల లడ్డూకు సంబంధించి ఘీ. అండ్ భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పేది అసలు ఎందుకు అబద్ధం చెబుతుంది టీటీడీ, ఏముంది దీని వెనక అంటున్నారు. అంటే ఇక్కడ ఇంకో ఆశ్చర్యం ఏంటి, రెండు వేల పద్దెనిమిదిలోనే రెండు వేల పద్దెనిమిదిలోనే వీళ్ళు ఎవరైతే ఉంటారో ఈ ఇందాపూర్ డైరీ ప్రీమియర్ డైరీతో కలిపి టీటీడీకి నెయ్యి సరఫరా చేశారట. రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ ప్రీమియర్ డైరీతో కలిపి ఇందాపూర్ డైరీ నెయ్యి సరఫరా చేసింది. ఈ ప్రీమియర్ డైరీ ఎవరు గీ కల్తీ చేశారు అని చెప్పి సిట్టి ఎవరైతే తేల్చిందో ఇప్పుడు వాళ్ళే ఈ ప్రీమియర్ డైరీ, వాళ్ళే ఈ ప్రీమియర్ డైరీ. రెండు వేల పద్దెనిమిదిలోనే వాళ్ళతో కలిసి ఇందాపూర్ డైరీ టీటీడీకి నెయ్యి సరఫరా చేసిందట. అండ్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏం చెప్తారంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకున్నా, ఇరవై నాలుగు నుంచి చూసుకున్నా కూడా Indapur dairy, Mother dairy, Karnataka milk federation and Nandini dairy వీళ్లకు మాత్రమే కాంట్రాక్ట్లు దక్కుతాయి, వీళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేసుకుంటూ వస్తారు. మేము ఉన్నప్పుడు వాళ్ళు ఎల్ త్రీ గానో ఎల్ టూ గానో అసలు వాళ్ళకి రావట్లేదు. ఎందుకని? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకు ఒకసారి వీళ్ళకు, ఒకసారి వాళ్లకు, ఒకసారి ఫస్ట్ వచ్చిన వాళ్ళు మరుసటి నెలలో ఏమో మూడో ప్లేస్లోకి వస్తారు, ఒకసారి ఫస్ట్ నెల వచ్చిన వాళ్ళు నెక్స్ట్ నెల ఏమో రెండో ప్లేస్లోకి వస్తారు. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా, పైగా టీటీడీ ఎందుకు అబద్ధాలు చెబుతూ ఉంది అంటున్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. మరి భూమన కరుణాకర్ రెడ్డి గారి మీడియా సమావేశానికి టీటీడీ ఏమైనా కనుక సమాధానం చెబుతుందా, లేకపోతే టీడీపీ ఏమైనా సమాధానం చెబుతుందేమో చూడాలి.
మరి కరుణాకర్ రెడ్డి గారు చెప్పిన తప్పనైనా చెప్పాలి వాళ్ళు, ఎందుకంటే ఆయన మొత్తం ఆ ఆధారాలు చూపించుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ ఇంకో కీలకమైన విషయం చెప్పారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. నిన్న టీటీడీ చైర్మన్ రిలీజ్ చేసినటువంటి ఆ ట్వీట్లో ప్రకటనలో మేము నిబంధనలు చాలా కఠినతరం చేయాలి, సరళతరం చేయాలి అని చెప్పి అంతకుముందు నెయ్యి సేకరించే పరిధి పదహైదు వందల కిలోమీటర్లు ఉంటే మేము దాన్ని ఒక ఎక్స్పోర్ట్ కమిటీ వేసి ఎనిమిది మీ ఎనిమిది వందల మీటర్లకే పరిమితం చేశారని చెప్పి బిఆర్ నాయుడు గారు చెప్పారు అని చెబుతూ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ ఎక్స్పోర్ట్ కమిటీ ఎవరంట, విజయభాస్కర్, సురేంద్రనాథ్ అనబడే వీళ్ళు. వీళ్ళెవరు? నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పి సిట్ ఎవరైతే తేల్చిందో, అధికారులను నిందితులుగా తేల్చిందో ఆ నిందితులు వీళ్ళేనంట. ఇటువంటి వీళ్ళతో ఎక్స్పర్ట్ కమిటీ వేసి ఎనిమిది వందల కిలోమీటర్లకి నెడ్డు సేకరి లడ్డు సరే నెయ్యి సేకరించే పరిధి మేము తగ్గించాము అని చెప్పి చెబుతూ ఉన్నారు. కానీ అంతకుముందు ఈ నిబంధనలు స కఠినతరం చేసుకుంటూ నేను టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఏవైతే తీసుకొని వచ్చామో వాటినే ఎక్స్పర్ట్ కమిటీ కూడా అమలు చేస్తూ ఉంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో నేను టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు తీసుకొచ్చినవే అని భూమన కరుణాకర్ రెడ్డి గారు చెబుతూ ఉన్నారు. అండ్ వీళ్ళు చెప్పిన నిబంధనలు వీళ్ళే తుంగలో తొక్కుతూ తిరుమల నుండి ఇందాపూర్ డైరీ, మహారాష్ట్రలో ఉన్న ఇందాపూర్ డైరీ తొమ్మిది వందల కిలోమీటర్ల కంటే పైన దూరంలోనే ఉంది. వీళ్ళు చెప్పిన ఎనిమిది వందల కిలోమీటర్లు అన్నది వీళ్ళే తుంగలో తొక్కారు అని అంటున్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. మరి టీటీడీ అబద్ధం చెబుతూ ఉందా? ఎందుకు ఈ ఈ రెండు ఈ మూడు కాంట్రాక్ట్ల చుట్టూ వీళ్ళు తిరుగుతూ ఉన్నారు? ఇంకో కీలక పాయింట్ చెప్పారు. ఈ నందిని డైరీ ఏదైతే ఉందో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు నాలుగు వందల తొంభై ఐదు రూపాయల నుంచి ఏడు వందల పదహారు రూపాయల వరకు కేజీ నెయ్యి పెంచుకుంటూ పోతూ ఉన్నారట, పెంచుకుంటూ పోతూ ఉన్నారట. అండ్ ఇందులో ఇంట్రెస్టింగ్ ఇంకొకటి అండి బాబోయ్, టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న ధూళిపాల నరేంద్ర గారు తాను ప్రాతిని తన యాజమాన్య తన పరిధిలో తన కంట్రోల్లో ఉన్నటువంటి సంగం డైరీ ఏదైతే ఉందో అది కూడా ఐదు లక్షల కేజీల నెయ్యి సరఫరాకు సంబంధించి కాంట్రాక్ట్ వేస్తే వాళ్ళు వేసినప్పుడు కూడా ఒకటే సింగిల్ టెండరేనట, వాళ్ళు వేసినప్పుడు కానీ ఒకరే వచ్చారట. ఎందుకు ఇలా జరుగుతోంది? ఒకరు మాత్రం ఎందుకు వస్తున్నారు, వాళ్ళకు మాత్రం ఎందుకు ఇస్తున్నారు? ఇప్పుడు ఒకరు ఇప్పుడు ఎల్ వన్గా వచ్చిన వాళ్ళు నెక్స్ట్ నెలలో ఎల్ టూగా ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు ఎల్ వన్గా వచ్చిన వాళ్ళు ఆ తర్వాత నెలలో ఎల్ త్రీగా ఎందుకు వస్తూ ఉన్నారు? వీళ్ళు మాత్రమే చంద్రబాబు గారి పీరియడ్లో ఎందుకు నెయ్యి సరఫరా చేస్తూ ఉన్నారని భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా విషయాలను రైజ్ చేసి దీని వెనక ఏముంది గూడు పుటాని అంటూ ఉన్నారు. ఏముందో మరి టీడీపీ అయినా సమాధానం చెప్పాలి, ఇంకెవరు సమాధానం చెబుతారో చూడాలి.